హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వర్క్ అనేది పుట్టకోట వెళ్ళే దారిలో క్రికెట్ నెట్ దగ్గర చేస్తున్నాను. మీ అందరికీ ఈజీగా గుర్తుండాలంటే బొమ్మ కాలేజీ వెళ్ళే రూట్లో క్రికెట్ నెట్ ఉందండి, స్టేడియం ఉంది, అక్కడ ఈ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము అమెరికన్ కార్పెట్ గ్రాసు, స్టార్ లైట్లు, ఫాండా మొక్కలు డిజైన్ వైజ్గా పెడుతున్నాను అనమాట. మేకింగ్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది మీకు అనేది. మనకి గ్రాస్, ఈ మొక్కలు అనేవి చాలా రీజనబుల్ ప్రైజెస్కే తీసుకొస్తున్నాను పెట్టనీకి. అమెరికన్ కార్పెట్ గ్రాస్ అనేది ఏంటంటే మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుందండి, ఇది త్వరగా ఎదగదనమాట. కొరియన్ గ్రాస్ అనేది, పిస్కో గ్రాస్ అనేది త్వరగా ఎదుగుతుంది, కటింగ్ అనేది జల్దీ వస్తుంది అనమాట. ఈ అమెరికన్ కార్పెట్ గ్రాస్ వల్ల యూజ్ ఏంటంటే ఏమైనా పాములు కానీ ఏమైనా తేళ్ళు ఇలాంటి వెళ్ళినా కూడా ఈ గ్రాస్ మీద ఈజీగా మన కంటికి కనిపిస్తుంది. ఎందుకన్ ఎందువల్లంటే ఇది కార్పెట్ టైప్లో ఫ్లాట్గా ఉంటుంది, లో మెయింటెనెన్స్ ఉంటుంది, చూడడానికి గ్రీనిష్గా బాగుంటుంది అనమాట. ఇది వర్క్ మొత్తం కంప్లీట్ అయినాక వీడియో అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. మీకేమైనా గార్డెన్ వర్క్స్ చేయించుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.